మరుగుమందండి. ఇది లిక్విడ్ అంటే పసరు వస్తుంది. తర్వాత ఈ స్క్రీన్ మీద కనిపించే మరుగుమందులు అతి ప్రధానమైన మర్ల మాతంగి ఆకులు మరుగుమందు తయారీలో చాలా ఉపయోగపడతాయి. మర్ల మాతంగి ఆకులతో పాటు కొన్ని చెట్ల ఆకులు కలుస్తాయి. దీన్ని మరుగుమందు అంటారు. అయితే ఎవరికి పెట్టాలి ఈ మరుగుమందును? ఎవరైతే మన మాట వినాలో వారికి మనం పెట్టాలి. మనం అనేకమైన సమస్యలతో ఉంటాము. కొందరికి భార్యాభర్తల సమస్యలు, కొందరికి పిల్లలతో సమస్యలు, మరికొందరికి అత్తమామల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు ఉంటాయి. మనం ఎవరికైతే ఈ మరుగుమందును పెడతామో వాళ్ళు 24 గంటల్లో మన వశమైపోతారు. అంటే వాళ్ళకు మనం చెప్పిందే వేదం, మనం చెప్పినట్లు వాళ్ళు వింటారు. అదేవిధంగా చాలా సంవత్సరాల నుండి విడిపోయిన భార్యాభర్తలకు, పిల్లలకు, ప్రేమికులకు.